జల్సాలకు అలవాటు పడి వాహనాలకు చోరీకి పాల్పడుతున్న ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు నార్కల్ సిఐ అశోక్ రెడ్డి తెలిపారు. వావిలాబాయి గ్రామానికి చెందిన సాగాది యుగేందర్ నాయుడు, నార్కల్ పట్టణానికి చెందిన వేపూరు నీలాంబర్ ఇద్దరిని పోలీసులు విచారించగా చోరీకి పాల్పడినట్లు అంగీకరించడం జరిగింది.
ఎన్ఫీల్డ్ మన దగ్గర ఈ బైకులు రెండేమో ఉప్పలు, ఒకటేమో ఆటో, మేడిపల్లి ఒకటి, కల్వకుర్తి.
నార్కల్లో కల్వకుర్తి, ఉప్పల్, మేడిపల్లి, వనస్థలిపురంలో ఒక ఆటో స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. వీటి విలువ మూడు లక్షల తొంభై ఐదు వేలు ఉండొచ్చని తెలిపారు. కేసులో క్రియాశీలకంగా పనిచేసిన నార్కల్ సిఐ గోవర్ధన్ కానిస్టేబుల్ను సిఐ అభినందించడం జరిగింది.
నాగర్ కర్నూల్ పిఎస్లో ఒక ఇద్దరు బైక్ దొంగలను పట్టుకొని విచారించగా పిఎస్ పరిధిలో ఈరోజు మధ్యాహ్నం లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర ఇద్దరు రెండు బైక్ల మీద వస్తున్నారు. వారిని అనుమానాస్పదంగా వాళ్ళ వెహికల్స్ చెక్ చేయగా వారికి సంబంధించిన వెహికల్స్ సంబంధించిన ఎటువంటి వివరాలు కూడా సరిగా చెప్పకపోవడం వల్ల క్షుణ్ణంగా వాళ్ళని విచారిస్తే అవి దొంగతనం చేసిన వెహికల్స్గా నిర్ధారణ అయింది. వారిని విచారించగా వాటితో పాటు ఆ రెండు బండ్లతో పాటు ఇంకొక రెండు బైకులు మరియు ఒక ఆటో, మొత్తం ఐదు బండ్లను వాళ్ళు దొంగతనం చేసినట్టుగా వాటిని కూడా రికవరీ చేసి ఈరోజు వారిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా షాగాది యుగంధర్ నాయుడు, తండ్రి పేరు మల్లేష్, ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇతంది పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఇంకొక అతను వేపూరి నీలాంబరి, తండ్రి పేరు బంగారయ్య, ఇరవై రెండు సంవత్సరాలు, ఇతను మన వినోబా నగర్ కాలనీ, ఎర్రగడ్డ, నాగర్ కర్నూలు. వీళ్ళిద్దరూ చెరో బైక్ మీద వస్తూ అనుమానాస్పదంగా మనకు వెహికల్ చెకింగ్ చేస్తుంటే తారసపడ్డారు. గతంలో జూలై ఇరవై తొమ్మిది తారీఖు నాడు రాత్రిపూట మన దగ్గర ఒక బుల్లెట్ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ దొంగతనం జరిగింది. దాని విషయంలో ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. ఎంక్వైరీ చేస్తున్న సమయంలోనే అదే బుల్లెట్ బైక్ మనకు తారసపడడం జరిగింది. దాన్ని పట్టుకొని విచారించగా మన బైక్తో పాటు ఉప్పల్ పరిధిలో ఒక బండి, రాచకొండ కమిషనరేట్ పరిధిలో, వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆటో, మేడిపల్లి పిఎస్ పరిధిలో ఇంకొక బైక్ మరియు మన జిల్లాకు చెందిన కల్వకుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంకొక బైక్ దొంగతనం చేసినట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. అటు వాహనాలను కూడా మనము ఈరోజు రికవరీ చేసుకొని వారిద్దరిని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. ఈ కేసులో ముఖ్యంగా Nagar Kurnool S I and S I two Vinod, I D party సిబ్బంది ఆ, వెంకటేష్, రమేష్ మరియు భీముడు బాగా హార్డ్ వర్క్ చేసి వారి యొక్క ఈ కే ఈ వెహికల్స్ డిటెక్షన్లో చ- చాకచక్యంగా పనిచేసినారు. వారిని అభినందించడము, అలాగే ఉన్నతాధికారులకు రివార్డు గురించి సిఫార్సు కూడా చేయడం జరుగుతుంది. వీరికి ఆ, నీలాంబరి మీద ఒక గతంలో కేసులు ఉన్నాయి. ఇవి ఇవి కూడా మనము కోర్టుకు ఎన్క్లోజ్ చేసి పంపిస్తాం. Thank you.